బైబిల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు డెబ్బై రెండవ పాట రెండవ భాగము ముప్పై మూడు నుండి స్టార్ట్. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. దినక్రమాన దివ్య గుణంబులు దేవుడై చూచుండును. మనోవిచారము కూడదు నీకు. ఏనో అద్భుతములు నీ చేత యేసును స్వయముగా చేయుదు. సున్నా చోటను వ్యతిరేకములకు చూచుకొనుము నా శక్తి ప్రభావము. మనోవిచారము కూడదు నీకు. నీ చేత మంచి పనులెన్నో నేను చేయించుచున్నాను. ఈ చిత్రము నీకేమియు తెలియదు, ఇప్పుడే గంతులు వేయగలవు. మనోవిచారము కూడదు నీకు. పనులు జరుగుట లేదని ఆను కొనవద్దు అనవద్దు. మనమందరము నందరమున పనిలో నుండగా ఫలమేట్లుండదు. మనోవిచారము కూడదు నీకు. బహిరంగముగా ఫలితములు కనబడకున్నవని అనవద్దు. బహుగా అంత రంగమునందలి ఫలములు నాకు కనబడుచున్నవి. మనోవిచారము కూడదు నీకు. వాదములు కలహములు మాని వరసగ సత్యము వినవలెను. వాదము వలన భేదము పెరిగి వరసయు మొదలంటును చెడిపోవును. మనోవిచారము కూడదు నీకు. ఎన్ని ప్రార్థనలు చేసిన కొందరు ఏమియు మారనే మారరుగా.
ఖిన్నుడవై యుండకమునిది క్రీస్తుది నేరము కాదు కాదు. మనోవిచారము కూడదు నీకు. ఏలీయజరును కార్యసిద్ధి స్థలమునకు నడిపింపలేదా? తెలుపకుండని విశ్వాసులను తిన్నగ పనికి నడిపింపలేనా? మనోవిచారము కూడదు నీకు. అన్ని భాషలతో నా వార్త అందరికీ అందిద్దువు. ఇన్ని భాషలు ఎక్కడ నేర్చు కొన్నారని ప్రజలందూరు. మనోవిచారము కూడదు నీకు. పెంతుకోస్తు పండుగ నాడాత్మ పేతురాది శిష్యులకు వింతగనొక నిమిషములోనే విదేశ భాషలు నేర్పాలేదా? మనోవిచారము కూడదు నీకు. నేను పనులు చెప్పిన వారికి నేను సొమ్ము ఇచ్చెదను. నేను చెప్పని పనులు నావి అయినను చేసిన క్షమించెదను. మనోవిచారము కూడదు నీకు. పాపము పాప ఫలితము చెప్పి భయపెట్టుట మంచిదే కాని పాపులు చెదిరి పోవుదురున పంచకురానేరారు. మనోవిచారము కూడదు నీకు. పడినను పాడిపోతి ననవద్దు వడిగాలెమ్ము రమ్ము రమ్ము. పడిన వాను సైతానునకు వశము చాడి చెప్పును నాకు. మనోవిచారము కూడదు నీకు. ముమ్మారముగా బోధించిన బలవంతముగా ప్రజలను తేగలవా? ముమ్మారముగా మేలు చేసిన బలవంతముగా ప్రజలను తేగలవా? మనోవిచారము కూడదు నీకు. నేను నీలో నీవు నాలో లీనమైనట్టే అనుకొనుము గాన నీకు లేనిదేది పోనీదేది రానిదేది మనోవిచారము కూడదు నీకు. సమస్త దేశములలో జీవ సౌకర్యము కలుగును నీకు. అమాంతముగా దేశస్థులు నిన్ను అన్ని చోట్ల కెత్తుకొని పోదురు. మనోవిచారము కూడదు నీకు. అక్షయ దేహము దాల్చితివీవు ఆనంద పడవేలా. శిక్షలు రక్షణ సాధనములని శీఘ్రముగా గ్రహింపవేళ మనోవిచారము కూడదు నీకు. అడిగినవివిగో అని అన్నాను అందుకొనక ఊరకునుంటివి. గడిచిన ఏట్లు ఎన్నో దినములు కష్టములు తీరలేదైనను మనోవిచారము కూడదు నీకు. నీ వస్తువులను ఎక్కడికైనా దేవదూతలు కొనిపోగలరు. నీవు కోరిన వీలును బట్టి నిన్ను కూడను కొనిపోగలరు. మనోవిచారము కూడదు నీకు. ఎల్లవారిని రక్షించుటకు ఎన్నో తిప్పలు పడుచున్నాను. అల్లరిగా మాట్లాడు కొందురు అన్యులు ఈ సంగతి గ్రహింపక మనోవిచారము కూడదు నీకు. సంసోను బలము నీకిచ్చెద, సంతోషించుము సంతోషించుము. హింసలన్నీయు ప్రోగు చేయుము, ధ్వజము చేయుము ధ్వజము చేయుము. మనోవిచారము కూడదు నీకు. ఘనతయు కీర్తియు కలుగును నీకు. గానము చేయుము గానము చేయుము. వినయమును భాషణముగా దాల్చి ఘనపరచుము నా నామము అంతటా. మనోవిచారము కూడదు నీకు. నిన్నాయాస పెట్టుడి వార్త విన్నా బెదరకున్నా శాంతి. నిన్న సమయ మందున్నా నా కన్ను చూచుచున్నా నీకు విశ్రాంతి. మనోవిచారము కూడదు నీకు. నా బోధలు కొందరికి కొన్ని నా చెప్పున ముగియునా. మీ భోగోల మంతటికి అవి మిగులా త్వరగా పంపాలేవా. మనోవిచారము కూడదు నీకు. నేను నీ పాపములు క్షమిదును గాని నరులు క్షమిదురా. గానాని తల వారి చేతులో లోనికి వెళ్ళనీయరాదు. మనోవిచారము కూడదు నీకు. నీ పాపముల తట్టు చూడను, నీలోనున్న ఆశను చూద్దును. పాప క్షమాపణ కొరకై వేడుము, నా పరిశుద్ధత వైపే చూడుము. మనోవిచారము కూడదు నీకు. ఆకాశము భూమియును పోయిన నాకు పోయినదేమియు లేదు. నాకు నీవొక్కడవేయున్నా నాకు సమస్తమున్నట్టు బట్టే మనోవిచారము కూడదు నీకు. నాయవతారమునకు ముందు నీ అపరాధములు మోసితిని, నీ అతిక్రమలు గెలిచితిని, నీకు బదులైనాను గనుక మనోవిచారము కూడదు నీకు. రక్షణ పత్రికలెన్నో కోట్ల రాజ్యములన్నిట చల్లవలెను, శిక్ష ప్రజలకు తొలగింపుమని సిద్ధాంత బోధనల వలన మనోవిచారము కూడదు నీకు. అర్థము కాని విషయములకు నీవాందోళన పడకు చింతింపకు. అర్థమైన సంగతులను బట్టి ఆనందించుము అనుసరించుము, మనోవిచారము కూడదు నీకు. నేను పరిహారంబు చేయ లేని కీడు లేనే లేదు. నేను భువిలో దివిలో చేయలేని మేలు లేనే లేదు. మనోవిచారము కూడదు నీకు. ప్రవచన రూపమందే పూర్వము అవి అన్నియును గెలిచి తిని, భువికి వచ్చి బాహటముగా అవి అన్నియును గెలిచి తిని, మనోవిచారము కూడదు నీకు. గురువులలో భేదము గలదు, అది సరియగును సరికాకుండా. గురువుల కన్నా గురుతుల గొప్ప గురువులని అనుచున్నాను, మనోవిచారము కూడదు నీకు. నన్ను నమ్మి విద్య నేర్చు కొన్న ఎడల పండితులే, అన్నిటిలోని అపజయమే జయమగును జయమను జయమగును, మనోవిచారము కూడదు నీకు. నమ్మని మృతుల సంగతి ఎందుకు నా వశమందున్నారు వారు. ఇమ్మహి నన్ను వారికి చూపుము నమ్మినను నమ్మకపోయినను మనోవిచారము కూడదు నీకు. నిన్ను రక్షించిన నేను నీ సర్వజనులను కూడా రక్షిద్దు. కనిపెట్టి చూడుము నీకందరి ననుగ్రహిద్దు అద్భుత రీతి మనోవిచారము కూడదు నీకు. నావకు అందరు చేరు వరకు నీవేలా నిలవవలసినది. ఆవలావలె నీవు వచ్చు ఆవరని అర్పించుము నాకు మనోవిచారము కూడదు నీకు. అందరుకు ద్వేషించిన రక్షణ అందిద్దువది నీకు జయము. అందుకొనక ధృణీకరిద్దు రదివారులకు అపజయము మనోవిచారము కూడదు నీ. నాయందతిశయించుమప్పుడు నాకు మహిమ నీకు మేలు. నీ అందతిశయించిన ఎడల నీకు కీడు నాకవమానము మనోవిచారము కూడదు నీకు.